ఎక్కడ చూసినా ఒకే వార్త వినిపిస్తుంది, అదే ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడు సంఘటన. అయితే దీనికోసం తెలియని చాలామంది కేవలం అనుకోకుండా జరిగిన సంఘటన మాత్రమే అనుకుంటున్నారు. కానీ ఇది అసలు అనుకోకుండా జరిగింది కాదు. దేశం మొత్తం పలుచోట్ల పక్కా ప్లానింగ్తో చేయాలి అనుకున్న ఒక పెద్ద ఉగ్రదాడి, కానీ అది విఫలమైంది. అసలు ఏం జరిగింది? అలానే చాలామంది అనేది ఏంటంటే ఇది మోడీని టార్గెట్ చేసి చేసింది అంటున్నారు. అయితే అసలు ఏం జరిగింది, ఎవరు ఈ దాడికి పాల్పడింది, అలానే దేశంలో ఎక్కడెక్కడ వీరు దాడి చేయాలి అనుకుంటున్నారు, ఎందుకు చేయలేకపోయారు అండ్ ఎందుకు దొరికిపోయారు, అన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. నిజంగా వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ముందుగా ఈ ఢిల్లీలో దాడి జరిగిన ముందు రోజు అంటే సోమవారం ఉదయం జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు ఒక అపార్ట్మెంట్లో మూడు వందల అరవై కేజీల అమోనియం నైట్రేట్ని పట్టుకున్నారు. బాంబులు తయారు చేయడానికి అమోనియం నైట్రేట్ అనే ఒక కెమికల్ని ఉపయోగిస్తారు. జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు ఒక పెద్ద ఆపరేషన్ని కండక్ట్ చేశారు. హర్యానా పోలీసుల సహకారంతో హర్యానాలో ఒక అపార్ట్మెంట్లో మూడు వందల అరవై కేజీల అమోనియం నైట్రేట్ని, రెండు వేల తొమ్మిది వందల కేజీల బాంబ్ మేకింగ్ మెటీరియల్ని పట్టుకున్నారు. అలానే వాటితో పాటు ఇద్దరు వ్యక్తుల్ని కూడా పట్టుకున్నారు. ఒకరి పేరు డాక్టర్ ముజ్మిల్ అహ్మద్, ఇతను అల్ఫాలా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఇంకొకటి పేరు డాక్టర్ ఆదిల్ అహ్మద్, ఇతను జమ్మూ అండ్ కాశ్మీర్లోని పుల్వామాలో డాక్టర్గా పనిచేస్తున్నాడు. వీరిద్దరి దగ్గర కెమికల్స్తో పాటు రెండు గన్స్, కొన్ని బుల్లెట్స్ కూడా దొరికాయి. అలానే ఎనిమిది లార్జ్ సూట్ కేసులు, అలానే ఫోర్ నార్మల్ సూట్ కేసులు, ఇరవై టైమర్స్, ఇరవై నాలుగు రిమోట్ కంట్రోల్స్, వాకీ టాకీస్, అలానే ఎలక్ట్రానిక్ వైరింగ్ కూడా దొరికాయి. పోలీసులు దాదాపుగా రెండు వారాల పాటు గస్తీ నిర్వహించి వీళ్ళిద్దరినీ పట్టుకుని అరెస్టు చేశారు. చాలామంది ఏమనుకున్నారంటే పేదరికం వల్ల జనాలు ఉగ్రవాదం వైపు నడుస్తున్నారని. కానీ ఇప్పుడు దొరికిన వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, ఒకరు ప్రొఫెసర్, ఇంకొకరు డాక్టర్, అయినా కూడా ఉగ్రవాదం వైపు వెళ్లారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే వీళ్ళని పాకిస్తాన్ నుండి టెలిగ్రామ్ ద్వారా హ్యాండిల్ చేస్తున్నారని, యూనివర్సిటీ ద్వారా ఫారెన్ నుండి డబ్బులు పంపిస్తున్నారని తెలిసింది. వీరిద్దరిని ఇంట్రాగేట్ చేయడం ద్వారా మరొక ఏడుగురు ఉగ్రవాదులను కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో అరెస్ట్ చేశారు. బాగా చదువుకున్న వాళ్ళని పాకిస్తాన్ హ్యాండిలర్స్ ఎలా టార్గెట్ చేయగలుగుతున్నారు, ఎలా మ్యానిపులేట్ చేయగలుగుతున్నారు, వీరు ఇంత తేలిగ్గా హ్యాండిల్ చేయగలుగుతున్నారు, అలాగే మ్యానిపులేట్ చేయగలుగుతున్నారు అంటే వీళ్ళ యొక్క టాలెంట్ ఏంటో అర్థం కావడం లేదు. అసలు ఏ విధంగా వీళ్ళు ఇండియాలో ఉన్న వాళ్ళ యొక్క మైండ్ని మారుస్తున్నారు. రెండు వేల తొమ్మిది వందల కేజీలు అంటే మామూలు విషయం కాదు. మీకు పుల్వామా దాడి తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఉగ్రవాది తన వెహికల్లో బాంబు పెట్టుకుని వచ్చి భారత సైనికుల మీద ఆత్మాహుతి దాడి చేశాడు. అందులో ముప్పై తొమ్మిది మంది భారత సైనికులు చనిపోయారు. ఆ దాడిలో ఎనభై కేజీల బాంబును ఉపయోగించారు. ఇప్పుడు దొరికింది రెండు వేల తొమ్మిది వందల కేజీలు. అంటే ఇండియా మొత్తం ఏ రేంజ్లో దాడులు చేయాలనుకున్నారో మీరు ఊహించుకోండి. పోలీసులు చాలా కష్టపడి ఈ దాడుల్ని ఆపారు.
ఇంకొక విషయం ఏంటంటే గుజరాత్ పోలీసులు కూడా సోమవారం ఉదయం కొంతమంది టెర్రరిస్టులను పట్టుకున్నారు. డాక్టర్ అహ్మద్ మొహమ్మద్దీన్ సయ్యద్ అనే అతన్ని పట్టుకున్నారు. ఇతడు కూడా ఒక డాక్టర్. అతని దగ్గర రెసిన్ అనే పాయిజన్ తయారు చేయడానికి అవసరమైన రా మెటీరియల్ దొరికింది. అతన్ని ఇంటరాగేట్ చేయగా తెలిసిందేంటంటే ఈ పాయిజన్ని వాటర్ ట్యాంక్స్లో కలిపి జనాన్ని చంపుదాం అనుకున్నారు. అలానే గుడిలో పెట్టే ప్రసాదంలో కూడా కలిపి మనుషుల్ని చంపుదాం అనుకున్నారు. ఇతను ఇంకొక ఇద్దరు వ్యక్తుల్ని రిక్రూట్ చేసుకుని ముగ్గురు కలిసి లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్కి వెళ్ళి ఎక్కడెక్కడ పాయిజన్ కలపాలో ఆ ప్లేసెస్ని కూడా సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న రా మెటీరియల్ని యూజ్ చేసుకుని రైజన్ పాయిజన్ తయారు చేసి రెండు లక్షల యాభై మందిని చంపవచ్చు. పోలీసులు అంత పెద్ద సంఘటన జరగకుండా ఆపగలిగారు. ఇంట్రాగేషన్లో ఇంకా ఏం తెలిసింది అంటే అతను ఐఎస్కేపీ అనే ఉగ్రవాద సంస్థలో పనిచేస్తున్నాడని, ఇండియాలో ఐఎస్కేపీ, జేఈఎం ఉగ్రవాద సంస్థలు ఒక అగ్రిమెంట్ చేసుకుని కలిసి పనిచేస్తున్నాయని, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెన్సీ వీళ్ళకి డ్రోన్స్ ద్వారా వెపన్స్ని పంపిస్తుందని తెలిసింది. మార్నింగే అరెస్టులన్నీ జరిగాయి. ఇంతలో ఈవినింగ్కి ఢిల్లీలో పెద్ద పేలుడు జరిగింది. ఢిల్లీ పేలుడికి రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒక పాసిబిలిటీ ఏంటంటే మేబీ ఉగ్రవాదులు ఏమనుకున్నారంటే ఆల్రెడీ ఫరీదాబాద్లో, గుజరాత్లో కొంతమందిని పట్టుకున్నారు, ఇంకాసేపు ఆగితే పోలీసులు తమని కూడా పట్టేసుకుంటారేమో అన్న భయంతో బాంబుల్ని ఎక్కడైనా దాచిపెట్టాలి అనుకుని తీసుకువెళ్తుండగా దారిలో అవి పేలి ఉండవచ్చు. రెండవ పాసిబిలిటీ ఏంటంటే ఉగ్రవాదులు ఏమని అనుకుని ఉండవచ్చంటే ఆల్రెడీ దేశంలో చాలా బాంబుల్ని పట్టుకున్నారు, వీటిని కూడా పట్టుకునే లోపు ఎక్కడ ఒక చోట పేల్చేస్తే టార్గెట్ రీచ్ అవుతుంది అన్నట్టుగా అనుకుని ఢిల్లీలో పేల్చి ఉండవచ్చు. ఇక పోలీసులే తేల్చాలి ఉగ్రవాదులు ఆబ్జెక్టివ్ ఏంటనేది. ఆల్రెడీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఏం తెలిసింది అంటే ఫరీదాబాద్లో పట్టుకున్న వాళ్లతోనే ఇతనికే లింక్ ఉందని, దాడి చేసిన అతడి పేరు మొహమ్మద్ ఉమర్ అని తెలుసుకున్నారు. మొదట్లో దీన్ని ఎల్పిజి సిలిండర్ బ్లాస్ట్ అని, సిఎన్జి బ్లాస్ట్ అయి ఉండవచ్చని అనుకున్నారు. కానీ ఎల్పిజి సిలిండర్ వల్ల పేలుడు జరిగితే డ్యామేజ్ ఇంతగా ఉండదు. మ్యాక్సిమం ఆ సిలిండర్ ఉన్న కార్ లేదా పక్క ఉన్న ఇంకొక కార్ మాత్రమే డ్యామేజ్ అవుతుంది. అందుకే చాలామంది అది ఖచ్చితంగా బాంబ్ బ్లాస్ట్ అని అభిప్రాయపడ్డారు. పేలుడు జరిగిన చోట ఆల్రెడీ పోలీసులకి బాంబు తయారు చేయడానికి ఉపయోగించే కెమికల్ దొరికింది. ఒకతను మాత్రమే ఒంటరిగా కారులో బాంబు పెట్టుకుని వచ్చి ఆత్మాహుతి దాడి చేశాడు అని పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. యాక్చువల్గా ఒకప్పుడు బెంగళూరులోని రామేశ్వరం కెఫేలో కూడా ఇలానే పేలుడు జరిగింది. మొదట్లో కొంతమంది దాన్ని సిలిండర్ బ్లాస్ట్ అని అనుకున్నారు. కానీ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది అంటే నలుగురు వ్యక్తులు కలిసి ఉగ్రవాద మోటివ్తో బాంబు పేల్చారని. సో అలాంటిది ఇప్పుడు కూడా జరిగింది. బ్లాస్ట్ సోమవారం జరిగింది. నెక్స్ట్ డే అంటే మంగళవారం బీహార్లో సెకండ్ ఫేజ్ ఎలక్షన్ ఓటింగ్ జరుగుతుంది. ఇలాంటి టైంలో పేలుడు జరిగింది అంటే అది బీజేపీకి ప్లస్ అవ్వచ్చా లేదా మైనస్ అవ్వచ్చా అనేది తొందరలో తెలుస్తుంది.
రీసెంట్గా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో GPS స్పూఫింగ్ జరిగింది. ఇది చేసి కొన్ని ఫ్లైట్స్ని కూడా ఆపేశారు. ఒక పక్క GPS స్పూఫింగ్ జరగడం, ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాన్ని పట్టుకోవడం, పాయిజన్తో మనుషుల్ని చంపాలి అనుకునే ఉగ్రవాదుల్ని పట్టుకోవడం అన్నీ ఒక సీక్వెన్స్లో జరిగాయి.
More bags under the bed. Looks like cannabis.
రీసెంట్గా పాకిస్తాన్ నుండి వచ్చిన news ఏంటంటే అసీం మునీర్ని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ పదవిలో నియమించారు అని. ఇంతలో ఇండియాలో ఇవన్నీ జరిగాయి. మరి అసీం మునీర్ ఎవరి నుంచైనా పొగడ్తలు పొందడం కోసం ఈ పని చేసి ఉంటాడా అని తెలియాల్సి ఉంది. అలాగే ఈ పేలుడు జరిగిన ప్రదేశంలో ఇక్కడ ఒక జైన్ గుడి ఉంది, హిందూ గుడి ఉంది. పోలీసుల అనుమానం ఏంటంటే ఈ లొకేషన్లో అయితే రెడ్ ఫోర్ట్ ఉంది, గుడి ఉంది, సో ఇక్కడ దాడి చేస్తే ఇండియా అంతా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అని దాడి చేసి ఉండవచ్చని పోలీసులు అనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక రీజన్ ఏంటంటే ఈ ప్లేస్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ గుడులు ఉన్నాయి, అలాగే ఇది రెడ్ ఫోర్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ జనం ఎక్కువ ఉంటారు, వెహికల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాంటి సమయంలో పేలుడు జరిగితే ఎక్కువ నష్టం జరుగుతుంది అని ఆలోచించి ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకుని ఉండవచ్చు. కానీ ఈ ఏరియా వరకు బాంబుని ఎలా తీసుకురాగలిగారు అనేది తెలియాలి. యాక్చువల్గా బాంబ్స్ని అమోనియం నైట్రేట్తో తయారు చేస్తారు. నార్మల్గా ఈ కెమికల్ని మైనింగ్లో, బాంబ్స్కి, వ్యవసాయంలో యూరియాని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అలాంటి కెమికల్ని ఎవరికి పడితే వాళ్ళకి అమ్మరు, ఓన్లీ రిజిస్టర్డ్ ట్రేడర్స్కి మాత్రమే అమ్ముతారు. అలాంటిది వీళ్ల దగ్గరికి ఈ కెమికల్ ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. ఆల్రెడీ ఫరీదాబాద్లో వాళ్ళని పట్టుకున్నప్పుడే చాలామంది వార్న్ చేస్తారు, దేశంలో ఎక్కడో ఒక చోట ఉగ్రదాడి జరగవచ్చు అని, ఢిల్లీ ఎన్సీఆర్ని ఉగ్రవాదులు టార్గెట్ చేయబోతున్నారు అని, ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ జాగ్రత్తగా ఉండాలని ex Jammu and Kashmir D G P కూడా వార్న్ చేశారు. ఆపరేషన్ సింధూర్కి రివెంజ్గా పాకిస్తాన్ ఏదో పెద్దగా ప్లాన్ చేయబోతుంది అని చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడూ ఇంతే, డైరెక్ట్గా యుద్ధ భూమిలో ఓడించే సత్తా లేక ఇలాంటి దొంగచాటు పనులు చేస్తూ ఉంటారు. ఇండియన్స్ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కార్గిల్ యుద్ధం అప్పుడు కూడా అంతే, పాకిస్తాన్ సైనికులకి ఉగ్రవాదుల డ్రెస్సులను వేసి ఇండియాలోకి పంపించారు. కాశ్మీర్ని ఆక్రమించుకుందామని ప్రతిసారి ఇలానే చేస్తున్నారు. ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ రెండు వేల తొమ్మిది వందల కేజీల మందు పాత్రలను పట్టుకుని ఒక పెద్ద డ్యామేజ్ని ఆపగలిగారు. లేకపోయింటే ఇండియా అంతా ఈ పాటికి అల్లకల్లోలంగా ఉండేది. పాకిస్తాన్ వాళ్ళు పెద్ద ప్లానే చేశారు. యాక్చువల్గా జేఈఎం ఉగ్రవాద సంస్థ హెడ్ అయిన మసూద్ ఆజాద్ వాళ్ళ ఫ్యామిలీకి చెందిన పది మంది ఆపరేషన్ సింధులో చనిపోయారు. మేబీ అతను ఆ దాడికి రివెంజ్గానే ఈ దాడికి ప్లాన్ చేసి ఉండవచ్చు. ఇతడు కరుడుగట్టిన ఒక పెద్ద ఉగ్రవాది. రెండు వేల ఒకటి పార్లమెంట్ అటాక్స్కి, రెండు వేల ఎనిమిది ముంబై బ్లాస్ట్కి కూడా ఇతనే కారణం. ఇప్పుడు కూడా ఇతడే కారణమై ఉండవచ్చని పోలీసులు అనుకుంటున్నారు. యాక్చువల్గా ఒకప్పుడు ఇతన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియన్ పోలీసులు శ్రీనగర్లో అరెస్ట్ చేశారు. ఇండియాలో ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తున్నందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేపాల్ నుంచి న్యూఢిల్లీకి వస్తున్న ఒక ఫ్లైట్ని కొంతమంది ఉగ్రవాదులు హైజాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్లో ల్యాండ్ చేశారు. ఆ ఫ్లైట్లో నూట తొంభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఉగ్రవాదులు ఏమని బ్లాక్మెయిల్ చేశారంటే మసూద్ ఆజాద్ని విడిచిపెడితేనే ఫ్లైట్ని విడిచిపెడతామని అన్నారు. ఆ టైంలో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ రూల్ ఉండేది. తాలిబాన్స్కి పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్గా ఉండేది. అందువల్ల ఇండియా ఏం యాక్షన్ తీసుకోలేక మసూద్ ఆజాద్ని విడిచిపెట్టింది. అతను ఆ తర్వాత ఇండియాలో జరిగిన చాలా దాడులకి కారణమయ్యాడు. అయితే ఆపరేషన్ సింధూర్ టైంలోనే మోడీ అనౌన్స్ చేశారు, ఇంకొకసారి ఇండియాలో ఎక్కడైనా ఉగ్రదాడి జరిగితే అది భారత్ మీద యుద్ధం ప్రకటించినట్టుగా పరిగణిస్తామని. మరి ఇప్పుడు దాడి జరిగింది, అది కూడా ప్రధానమంత్రి ఇండియన్ ఫ్లాగ్ని ఎగరవేసే దగ్గర జరిగింది. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఇండైరెక్ట్గా మోడీకి సిగ్నల్ ఇచ్చినట్టే. మరి మోడీ ఆపరేషన్ సింధూర్ అప్పుడు మాట ఇచ్చినట్టుగా దీన్ని యాక్ట్ ఆఫ్ వార్ కింద పరిగణనలోకి తీసుకుని పాకిస్తాన్ మీద యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూడాలి. ఏది ఏమైనా కానీ ఇండియాలో బ్రతుకుతున్న కొంతమంది ముస్లింలు చాలా ప్రమాదకరంగా తయారవుతున్నారు. ఇక్కడ కొంతమంది ముస్లింలు చేసే చెడ్డ పనులకు మిగతా వాళ్ళందరినీ కూడా అనుమానించాల్సి వస్తుంది. ఇక్కడ నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే ఇండియాలో ఉన్న అందరి ముస్లిమ్స్ని తమ తమ యొక్క దేశాలకి పంపించాలని కోరుకుంటున్నాను. ఎలా అయితే పాకిస్తాన్ హిందువులను భారతదేశానికి పంపించిందో అలానే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరినీ కూడా తిరిగి పాకిస్తాన్ పంపించేస్తే మనకి ఒక గొడవ వదిలిపోతుంది అని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్లో తెలియచండి. అలాగే ఇక్కడ నేను ఎటువంటి ముస్లింలని ద్వేషించట్లేదు, కేవలం ఎవరైతే చెడు పని చేస్తున్నారో వారి గురించి మాత్రమే చెప్పడం జరిగింది, అర్థం చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, జై హింద్.